హలో అండి, welcome to my channel SuniSriniDJ YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను బెల్లం పౌడర్ వాడి సున్నుండలు అయితే చేశాను. ఎలా చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఇక్కడ వచ్చేసి మినప్పప్పు స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని మినపప్పునైతే ఇక్కడ కప్పుతో కొలిసి వేస్తున్నాను. ఇక్కడ నేను 4 కప్పుల వరకు మినపప్పు అయితే తీసుకున్నాను. ఈ మినపప్పు మా అక్క ఆల్రెడీ వేయించి పంపించింది. నేను జస్ట్ వేడి చేస్తున్నాను అంతే. ఒక 5 నిమిషాలు వేయించితే చాలు. నార్మల్గా మనం పచ్చి మినపప్పు తీసుకున్నామంటే స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ వేయించినాయి కాబట్టి నేను ఒక 5 నిమిషాలు అయితే వేయించాను. మినపప్పు మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక 5 నిమిషాలు చల్లారనిద్దాము. ఇక్కడ వచ్చేసి బెల్లం పౌడరు, యాలకులు, నెయ్యి. ఇప్పుడు ఈ చల్లారిన మినపప్పుని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి సరిపడా మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి ఇప్పుడు బెల్లం వేసుకుందాము. ఇక్కడ నేను వచ్చేసి బెల్లం పౌడర్ అయితే వాడుతున్నాను. మీకు కావాలంటే బెల్లం కూడా వాడుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న మినపప్పునన్నీ కొంచెం మినపప్పు ఒకసారి మిక్సీ పట్టేసి మళ్ళీ కొంచెం బెల్లం వేసేసుకొని, మరీ మెత్తగా పట్టకూడదు, కొంచెం బరకగా పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టామంటే మనం సున్నుండి తినేటప్పుడు పళ్ళకి అతుక్కుంటుంది. ఇలా కొంచెం బరకగా పట్టామంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మినపప్పు సరిపడా బెల్లం వేసేసుకొని మొత్తాన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ మినపప్పు బెల్లం మొత్తం అయితే మిక్సీ అయితే పట్టేసానండి. మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఉండలు చుట్టడానికి సరిపడా నెయ్యి అయితే పోసేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం కొంచెంగా నెయ్యి కలుపుకుంటూ కూడా చేసుకోవచ్చు. నేనైతే మొత్తం నెయ్యి పోసేసాను. ఇప్పుడు నెయ్యి అంతా పిండిలోగా కలిసేలాగా కలుపుకుందాము.
సున్నుండలు అయితే హెల్త్కి చాలా మంచిది కదా, అందుకే నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను మా పిల్లల కోసం. ఇలా పిండి మొత్తాన్ని నెయ్యిలోకి కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. ఇక్కడైతే నెయ్యి పిండి మొత్తం కలిసేలాగా శుభ్రంగా కలిపేసానండి. ఇప్పుడు ఏ సైజులో కావాలో ఆ సైజులో సున్నుండలు అయితే చేసుకుందాము. మనం తీసుకున్న పిండిని అయితే ఎన్ని సున్నుండలు అయితే అన్ని సున్నుండలు అయితే చేసేసుకుందాము. నేను ఇక్కడ బెల్లం పౌడర్ వాడాను కాబట్టి నాకు కొంచెం నెయ్యి ఎక్కువే పట్టింది. 4 కప్పులు మినపప్పుకి 1 కప్పున్నర బెల్లము, 1 కప్పున్నర నెయ్యి అయితే పట్టిందండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు 2 కప్పులు బెల్లం కూడా వేసుకోవచ్చు. అంతే అండి, బెల్లం సున్నుండలు అయితే రెడీ అయినాయి. చూస్తుంటే నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా. అలాగే బెల్లం సున్నుండలు ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, ట్రై చేయకపోతే ఓసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.